సరేనని నువ్వు బయటికి వచ్చేసే, నేను బయట ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పాను. కానీ కామాక్షి బయట నుంచుని ఉంటుంది. ప్రభావతి కాస్త సత్యానికి గుడికి వెళ్ళొస్తాను కామాక్షి నేను అని చెప్పాను. కానీ సరే అని చెప్పి సత్యం అంటాడు. మీనా వంట చేసే, నేను గుడికి వెళ్తున్నాను కానీ సరే అత్తయ్య అని చెప్పి మీనా కూడా చెప్తుంది. కామాక్షి ఇటు ప్రభావతి ఇద్దరు కూడా బయలుదేరతారు. ఆ స్వామీజీ ఏం చెప్తారో వదినా అని చెప్పాను. కానీ నువ్వేం టెన్షన్ పడకొదినా, స్వామీజీ ఏదైనా పరిష్కారం ఉంటే చెప్తారు, ఎవరి జాతకాల్లో దోషముందో కూడా చెప్తారు అని చెప్పనేసరికి సరేనని ఇంకా ప్రభావతి కాస్త జాతకం తీసుకుని లోపలికి నడుస్తూ ఉంటారు. ఇంకా స్వామీజీ దగ్గర ఇద్దరు ముగ్గురు భక్తులు ఉండేసరికి భక్తులు ఉన్నారు వదినా అనగానే ఎక్కడైనా ఖాళీ ఉంటుందా, అలాంటిది స్వామీజీల దగ్గర అసలే ఉండదు, ఎదురు చూద్దామని ఒక అరగంట సేపు అలాగే నించుంటారు. ఇంకా అరగంట తర్వాత స్వామీజీ పిలిచేసరికి ప్రభావతి కామాక్షి ఇద్దరూ వెళ్తారు. ఏ సమస్య మీద వచ్చారు అనగానే ఇది నా కొడుకు కోడలి జాతకం, నా కొడుకు కోడలు ఎందులో ఏం చేసినా కలిసి రావడం లేదు, అసలు ఎవరి జాతకంలో లోపముందో తెలియడం లేదు అని చెప్పనేసరికి జాతకాలు రెండూ కూడా చూస్తాడు స్వామీజీ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నీ కొడుకుకిది మొదటి వివాహమైనా నీ కోడలికి ఇది ద్వితీయ వివాహం కదా, వాళ్ళిద్దరి మధ్య ఏర్పడుతున్న సమస్యలు తొలగిపోవాలంటే కొన్ని పరిహారాలు చేయాలి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు స్వామి, నా కోడలికి ద్వితీయ వివాహం ఏంటి, నా కోడలికి కూడా మొదటి వివాహమే అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఈ జాతకంలో క్లియర్గా తెలుస్తుంది కదా, ఇంతకు ముందు ఎప్పుడు ఈ జాతకాన్ని చూపించలేదా ఏంటి, నీ కోడలికి ఆల్రెడీ సుమారు 10 సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగినట్టుగా ఈ జాతకంలో తెలుస్తుంది, పైగా మొదటి భర్త కూడా చనిపోయినట్టు తర్వాతే పెళ్లి జరిగినట్టు కూడా జాతకంలో తెలుస్తుంది కదమ్మా, నువ్వేంటి మొదటి వివాహం అంటున్నావు అని చెప్పాను. కానీ ఏంటొదినా రోహిణికి రెండో పెళ్ళ అని చెప్పాను. కానీ అదే నాకో తెలియడం లేదు, స్వామీజీ అబద్ధం చెప్తున్నారేమో అని చెప్పనేసరికి స్వామీజీ అబద్ధం చెప్పే స్వామీజీ కాదు వదినా, నువ్వే పొరపడుతున్నావేమో అని చెప్పాను. కానీ ఏంటమ్మా నేను అబద్ధం చెప్తున్నానని ఎందుకు అనుకుంటారు, నేను నిజమే చెప్తున్నాను, మీ కోడలికి ద్వితీయ వివాహం, సంతానం కూడా ఉంది, ఒక మగ పిల్లవాడి సంతానం మీ కోడలి జాతకంలో స్పష్టంగా కనిపిస్తుంది, మరి పెళ్లి కాలేదు మొదటి పెళ్ళి అని అంటారేంటి, మీరు తెలుసుకోకుండా పెళ్లి చేశారేమో, అది మీరు తెలుసుకోండి, తప్పు నాదంటారేంటి అని చెప్పి స్వామీజీ సీరియస్ అవుతారు. అది కాదు స్వామి, మిమ్మల్ని తప్పు పట్టడం లేదు, అంటే తనకు పెళ్ళైందన్న విషయం మాకు నిజంగా తెలియదు స్వామి, ఇప్పుడు వరకు ఆ ప్రస్తావన రాలేదు, తను చెప్పలేదు అనగానే దాచుండొచ్చు, అవి మాకు తెలియదు కదా, ఆవిడ జాతకం ఎక్కడ చూపించినా అదే చెప్తారు, లేదంటే నేను ఈ పౌరోహిత్యం వదిలేసుకుంటాను అని చెప్పనేసరికి ఇంకా బయటికి వచ్చేస్తుంది ప్రభావతి. వచ్చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాదు. నాకు ఇది నమ్మబుద్ధి కావడం లేదు వదినా అని చెప్పాను. కానీ సరే వదినా, నీకు నమ్మబుద్ధి కావడం లేదంటున్నావు, సరే మరో గుడిలో మరో పంతులు గారికి చూపిద్దాం. స్వామీజీ చెప్పిన మాటలు నమ్మకపోతే పంతులు గారైనా అబద్ధం చెప్పరు కదా, పద జాతకాలు చూపించే పంతులు గారి దగ్గరికి వెళ్దామని అక్కడికి వెళ్తారు. ఆ పంతులు కూడా సేమ్ చెప్తాడు. ముచ్చటగా మూడో పంతుల దగ్గరికి వెళ్దాం వదినా అని చెప్పనేసరికి అక్కడికి కూడా వెళ్తారు. వెళ్ళేసరికి ఆ పంతులు కూడా చెప్పడంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటొదినా, ఎవరు చెప్పినా రెండో పెళ్ళి రెండో పెళ్ళి కొడుకున్నాడు అని చెప్తున్నారు అని చెప్పాను, కానీ నాకెందుకో ఇప్పుడు అనుమానం కలుగుతుంది వదినా. స్వామీజీ చెప్పిందే నిజమై ఉండొచ్చు కదా, రోహిణికి ఆల్రెడీ పెళ్లి జరిగిందేమో, భర్త చనిపోయాడేమో, ఆ విషయం చెప్తే ఎవరూ పెళ్లి చేసుకోరని ఆ విషయాన్ని దాచిపెట్టి తన బిడ్డని ఎక్కడైనా ఉంచిందేమో వదినా అని చెప్పనేసరికి ఇంత మోసం చేస్తుందా, రోహిణిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు, నిలదీయాలి అనగానే ఇప్పుడు అందరి ముందు నిలదీస్తావా, ఇప్పటికే మనోజ్కి జాబ్ లేదని, రోహిణిది సొంత పార్లర్ కాదని ఇప్పటికే బాలు అందరి ముందు చెడ్డదేగా కనిపిస్తుంది. ఇప్పుడు గనక రోహిణిది రెండో పెళ్ళని, మనోజ్ని రెండో పెళ్లి చేసుకుందన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా, నీ పరువును నువ్వే తీసుకున్నట్టవుతావు అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు ఏం చేయమంటావు వదినా, నిజం తెలిసిన తర్వాత కూడా నేను వదిలిపెట్టాలా, రోహిణిని ఏమీ చేయకుండా వదిలేయాలా, నా కొడుకు జీవితాన్ని ఎలా నాశనం చేసిన దాన్ని వదిలేయాలా అనగానే వదలొద్దు వదిన, ఎవరూ ఇంట్లో లేని సమయంలో అడుగు అని చెప్పనేసరికి సరేనని ఇంకా ఇంటికి వచ్చేస్తారు. వదిన ఈ విషయం ఎవరికి అని చెప్పాను కానీ లేదు వదిన, నేనేదైనా సరదాగా చేస్తాను కానీ ఎలాంటి పనులు కుటుంబ కలహాలు చేసే పనులు ఎప్పటికీ చెయ్యను. నాకు బిడ్డలు లేరు, నాకు బిడ్డల్లాంటి వాళ్ళే కదా వాళ్ళు. ఏ కారణం చేత రోహిణి అబద్ధం చెప్పిందో తెలియదు కదా, నేనెవరికి చెప్పను వదినా అని చెప్పి కామాక్షి కాస్త వెళ్ళిపోతుంది. ప్రభావతి చాలా కోపంగా ఉంటుంది. ఏంటి ప్రభా అంత కోపంగా ఉన్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదులేండి అని చెప్పనేసరికి గుడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి నీలో చాలా కోపం కనిపిస్తుంది, ఎవరి మీదో చాలా కోపడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పాను కానీ అదేమీ లేదని చెప్పానా అని చెప్పనేసరికి రోహిణి వస్తుంది. రోహిణి అని చెప్పాను కానీ చెప్పండి ఆంటీ అనగానే నీతో నేను మాట్లాడాలి అని చెప్పనేసరికి రండి ఆంటీ గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి ఇంకా గదిలోకి వెళ్ళడంతో తలుపుకు గడపెట్టేస్తుంది ప్రభావతి. ఇదేంటి రోహిణితో ఇంత సీక్రెట్గా ఏం మాట్లాడుతుంది, గడపెట్టేసి మాట్లాడే అంత సీక్రెట్ ఏముంటుంది అని సత్యం అనుకుంటాడు. రోహిణి చంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. నేనేం చేశాను అత్తయ్య, నన్ను కొడుతున్నారు అనగానే నీకు ముందే పెళ్ళయిందన్న విషయం ఎందుకు చెప్పలేదు రోహిణి అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు పెళ్ళవడం ఏంటి అత్తయ్య, నాకు పెళ్ళి కాలేదు అనగానే అబద్ధం చెప్పావంటే చంపేస్తాను, నేను నిజం తెలుసుకున్నాను రోహిణి, నీ నోటితో నువ్వు నిజాన్ని ఒప్పుకుంటే బాగుంటుంది, లేదంటే నాకు ఎంత కోపం వస్తుందో నీకు తెలుసు కదా, నిజం ఒప్పుకో అని చెప్పనేసరికి లేదంటీ నాకు పెళ్ళి కాలేదు అనగానే మళ్ళీ ఇంకో చెంప మీద కొడుతుంది. కొట్టేసరికి చెప్తావా చెప్పవా అని పీక పట్టుకునేసరికి చెప్తానంటీ చెప్తాను, అవును అవును నాకు పెళ్ళయిందంటీ, కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పనేసరికి మరి నా కొడుకుని ఎందుకు మోసం చేసావు, నీకు పెళ్ళయిందన్న విషయం నాకు ఎందుకు చెప్పలేదు, మీ నాన్నకు తెలుసా లేక మీ నాన్న కూడా అబద్ధమేనా అని చెప్పనేసరికి అది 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 అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు రోహిణి, మీ నాన్న ఉన్నాడనేది నిజమా అబద్ధమా, నీ కొడుకు ఎవరి దగ్గర పెరుగుతున్నాడు అని చెప్పనేసరికి మా అమ్మ దగ్గర అని చెప్పాను కానీ మరి మీ అమ్మ చనిపోయింది అని చెప్పావు అనగానే చనిపోయింది మా నాన్న, అసలు నాకు నాన్నే లేడు, మలేషియాలో అసలు నాకు ఎవరూ లేరు, అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నానంటే అని చెప్పాను కానీ ప్రభావతికి పిచ్చ కోపం వస్తుంది. అంటే అంటే ఆ మాణిక్యం అని చెప్పాను కానీ మలేషియా నుంచి రాలేదంటీ, మండపేట మటన్ షాప్ నుంచి వచ్చాడు అని చెప్పనేసరికి మళ్ళీ చాచిపెట్టి తెగ చితక బాధేస్తుంది రోహిణినైతే. అంటే ఇదంతా నేను కావాలని చేయలేదంటీ, మనోజ్ లాంటి మంచివాడిని అనగానే మనోజ్ లాంటి తింగరవాడు దొరకక వీళ్ళలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే నీ చెప్పు చేతల్లో ఉండొచ్చు, రేపు ఎప్పుడైనా నిజం బయట పడినా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనోజ్ గారిని మేనేజ్ చేస్తే ఇంట్లోంచైనా దూరంగా వెళ్ళిపోవచ్చని ప్లాన్ చేసావు అంతే కదా, అందుకనే కదా నా కొడుకు కంటే తింగరవాడు ఎవడూ దొరకలేదని పెళ్లి చేసుకున్నావు. మొన్నటి వరకు పార్లర్ నీదేనని చెప్పావు, పార్లర్లు నీది కాదు అమ్మేశావన్న విషయం బయటపడింది. ఇప్పుడేమో అసలు నీకు తండ్రే లేదు, తల్లి మాత్రమే ఉంది అన్న విషయం బయటపడింది. నీకు పెళ్ళయింది, ఒక కొడుకున్నాడన్న విషయం బయటపడింది. ఇవేనా ఇంకా నీ జీవితంలో ఊహించనివేమన్నా ఉన్నాయా? ఇంకేముంటాయిలే, జరగాల్సినవన్నీ జరిగేపోయాయి కదా. నీకు రెండో పెళ్ళి అని చెప్పడమే అదో పెద్ద షాక్ నాకు. నా కొడుకుని, నన్ను, నా కుటుంబాన్ని ఎంత మోసం చేస్తావా? ఇప్పుడు ఈ విషయం బాలుగాడికి కనుక తెలిస్తే వాడు మామూలుగా ఊరుకుంటాడా, రచ్చ రచ్చ చేయడా అని చెప్పి ఇంకా రోహిణి అనేసరికి, వద్దత్తయ్య ఎవరికైనా తెలిస్తే నా పరువు పోతుంది అనగానే, నీ పరువు పోదు నా పరువు పోతుంది, మా ఆయన నన్నే అంటాడు. వెనక ముందు ఆలోచించుకోకుండా మలేషియా అనగానే చంకలు ఎగరేసుకుంటూ నీ కొడుకిచ్చి పెళ్లి చేసావు కదా ఇప్పుడేమైంది అంటూ నా భర్తే నన్ను చీదరించుకుంటాడు అని చెప్పనేసరికి, అది కాదా ఆంటీ అది కాదు అని చెప్పాను. కానీ ఇంకా చాలు రోహిణి, నువ్వు చెప్పింది నేను విన్నది చాలు. ఎంత మాయ చేస్తావని ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు, అసలు నువ్వు ఎలాంటి దానివని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త రోహిణిని చిత్తకొట్టి గదిలోంచి బయటికి వచ్చేస్తుంది. ఏమైంది ప్రభ, ఎందుకు రోహిణితో అంత సీక్రెట్గా మాట్లాడేవో అని చెప్పాను. కానీ ఏమీ లేదులేండి అని చెప్పనేసరికి, ఏదో ఉందని తెలుస్తుంది కానీ నా దగ్గర దాచిపెడుతున్నావు, రేపన్నా రోజున బయటపడితే అప్పుడు చెప్తాను ప్రభా, భర్త దగ్గరే దాపరికాలు కూడా చేస్తున్నావన్నమాట అని చెప్పి సత్యం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.